నమస్కారం. మేము ఉదయగిరి మండలం ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులం. ఇక్కడున్న L1, L2 ఇన్ఛార్జీలు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, ప్రకృతి వ్యవసాయకులు అందరూ వచ్చున్నారు. ముఖ్యంగా ఈరోజు మీకు చెప్పడం ఏమంటే, మేము గత 4 ఏళ్ళుగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ వరి సాగు చేస్తూ ఉన్నాము గంగేటిపల్లి గ్రామంలో. మేము ఎందుకు ఇన్స్పిరేషన్గా తీసుకున్నామంటే, ఈ పాలేకర్ విధానాన్ని మొట్టమొదటిసారిగా మన ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రయోగాత్మకంగా అంతా అన్ని మండలాలు, అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని విప్లవాత్మకంగా తీసుకొని పోతున్నారు. కాబట్టి అందరికీ దీని గురించి అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి నేను బెంగళూరులో ఉంటూ ఇక్కడ ప్రకృతి వ్యవసాయం మీద మమకారంతో చేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల మనం రసాయనిక ఎరువులు తగ్గించి మంచి ఆరోగ్యానికి ఉపయోగపడే విధంగా మనం పంటలు పండించుకోవడానికి ఉపయోగపడతాయి. కాబట్టి మన ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో దాని అందరూ కూడా మన కూటమి నాయకులు కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ, బీజేపీ, జనసేన, రైతులు అందరూ కూడా తప్పకుండా మీరు ప్రకృతి వ్యవసాయంతో ముందడుగులు వేసి మీరు మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పి ఈ పాలేకర్ విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో విప్లవాత్మకంగా తీసుకొని పోవాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రకృతి వ్యవసాయం రైతు వారీగా పెట్టుబడి చాలా తక్కువ. ఒక 2 సంవత్సరాలు భూమి బాగా సాగు చేసుకుంటే ఒక ఆవు ఉంటే 10 ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు అని చెప్పి పాలేకర్ గారు చెప్పడం జరిగింది. మంచి మంచి సభలు కూడా పెట్టి రాబోయే రోజుల్లో ఉదయగిరిలో ఏర్పాటు చేయబోతున్నారు ప్రభుత్వం తరఫున. అందుకని రైతులందరూ కూడా ఈ ముందడుగులు వేసి ఈ పాలేకర్ విధానాన్ని పాటిస్తారని చెప్పి మీకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటాను.